Welcome to RK properties Vijayawada. ఈరోజు ఒక లో కాస్ట్లో ఇండిపెండెంట్ హౌస్ అయితే మనం సేల్కి వచ్చిందండి. లొకేషన్ వచ్చేసి penamaluru. ఫేసింగ్ అయితే మాత్రం west faceing అండి. రోడ్ అయితే మాత్రం 18 ఫీట్ రోడ్ అండి. లొకేషన్ అయితే నెంబర్ 1 లొకేషన్ అండి. చాలా క్లాస్గా ఉంటుంది. మీకు ఆ సరౌండింగ్ కూడా చూపిస్తాను. అలాగే మనకి చిన్నగుడి సెంటర్ నుంచి ఎగ్జాక్ట్గా అయితే 500 మీటర్స్ అండి. అలాగే ఇక్కడ నుంచి బందర్ రోడ్ వచ్చేసి కిలోమీటర్ బాగుంటుందండి. ల్యాండ్ అయితే మాత్రం 200 గజాలండి. మనకి రెండు బిల్డింగ్లుగా అయితే కన్స్ట్రక్షన్ చేశారు. అంటే రోడ్డు సైడ్ ఒకటి, దాని బ్యాక్ సైడ్ ఒకటి వస్తుందండి. మనకి ఫ్రంట్ సైడ్ వచ్చేసి రెండు పోర్షన్లు వస్తాయండి. బ్యాక్ సైడ్ వచ్చేసి డబుల్ బెడ్రూమ్ అండి. రెంట్లు అయితే మాత్రం 14,000 అయితే రెంట్లు వస్తున్నాయండి. చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తుందండి. మనకి బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. రోడ్ అయితే మాత్రం 18 ఫీట్ రోడ్ అండి. చూస్తున్నారు కదండి, లొకేషన్గా కూడా చాలా బాగుంటుందండి. ఈ రోడ్డు వచ్చేసి మనకి ఇది రెండు సింగిల్ పోర్షన్లు అన్నమాట రోడ్డు సైడ్ బిల్డింగ్కి. అలాగే మనకి బ్యాక్ సైడ్ వచ్చేసి డబుల్ బెడ్రూమ్ అండి. రెంట్లు అయితే మాత్రం 14,000. చాలా లో కాస్ట్లోనే మనకి ఈ ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. మనకి ల్యాండ్ అయితే మాత్రం 200 గజాలండి. మనం ఇక్కడ నుంచి చిన్నగుడి సెంటర్కి వెళ్తే మనకి నిత్యావసరాలు కానీ, అలాగే బస్ రూట్ కానీ, ఆటో సర్వీస్ కానీ అన్నీ ఉంటాయండి. మనకి బందర్ రోడ్డు అయితే మాత్రం ఒక కిలోమీటర్ బావు అయితే బందర్ రోడ్డు వస్తుందండి. లొకేషన్ వైజ్గా అయితే చాలా క్లాస్ ఏరియా అండి. ఇది చూసినట్లయితే మనకి చాలా లో కాస్ట్లోనే వస్తుందండి. మనకి రోడ్డు అయితే మాత్రం 18 ఫీట్ రోడ్డు అండి. చూస్తున్నారు కదండి. మనం చూస్తున్నట్టయితే ఇదంతా కూడా రెసిడెన్షియల్ ఏరియానేనండి. చాలా క్లాస్గా ఉంటుంది రోడ్డు కూడా. అలాగే ఇక్కడ నుంచి వచ్చేసి మనకి చిన్నగుడి హాఫ్ కేఎం అండి. మీకు అది కూడా వే చూపిస్తాను. మీరైతే వీడియో చివరి వరకు చూడండి. సరౌండింగ్ చూస్తున్నారు కదండి, చాలా క్లాస్గా ఉంది. టోటల్గా కూడా మనకి ఇండిపెండెంట్ హౌస్ అండి ఇక్కడ.
మనకి ప్రైస్ కూడా చాలా రీజనబులేనండి. ల్యాండ్ అయితే మాత్రం 200 గజాలు, ఫేసింగ్ వచ్చి వెస్ట్ అండి. రోడ్ అయితే 18 ఫీట్ రోడ్ అన్నమాట. ఆ రెంట్లు అయితే మాత్రం 14,000 అయితే రెంట్లు వస్తున్నాయండి. మనకు చిన్న చిన్న వర్క్లు ఏమైనా ఉంటే చేపించుకొని నీట్గా ఇంకా ఇస్తే ఇంకా రెంట్లు అనేది కొద్దిగా పెరుగుతాయండి. ఎందుకంటే మనకు 200 గజాలు ల్యాండ్ ఉంది కాబట్టి మనకి హౌస్ కాస్ట్ అయితే పెద్దగా ఏమీ వేయట్లేదండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి కాస్ట్ 200 గజాలు వాళ్ళైతే మాత్రం 67 లక్షలు చెప్తున్నారండి. అది ఫైనల్ కాదండి, కొద్దిగా నెగోషియబుల్ అయితే ఉంది. ఎందుకంటే ఇన్ని గజాల్లో రెండు బిల్డింగులు ల్యాండ్ మీరైతే మిస్ చేసుకోవద్దు. మీరు వచ్చేసి డైరెక్ట్గా విజిట్ చేసి మీకు నచ్చితే కనుక మీరు ఫైనల్ అనేది రేట్ మాట్లాడుకోవచ్చండి. మనకి ప్రైస్ అయితే మాత్రం చాలా రీజనబుల్ ప్రైస్ అండి. అది 67 లక్షలు అంటే 200 గజాల ల్యాండ్ ఉంది కాబట్టి మనకి రీజనబుల్ అండి. ఇది వచ్చేసి చిన్నగుడి సెంటర్ అన్నమాట. మనకి ఇది బస్ స్టాప్ సెంటర్ కూడా ఉందండి ఇక్కడే. అలాగే మనం కాస్ట్ అయితే మాత్రం 67 లక్షలండి. రెంట్లు అయితే మాత్రం 14,000. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.